Welcome to NDC news. World lupus day సందర్భంగా తిరుపతి నడిబొడ్డులో లోపల బాబు జగ్జీవన్ రామ్ పార్కు నందు ఏర్పాటు చేసిన శుభోదయ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిరుపతి DM and HO doctor Balakrishna Naik, శుభోదయం హాస్పిటల్ అధినేత డాక్టర్ దామోదరం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కోశాధికారి doctor Reddappa, east police station CI Srinivasulu, walkers association అధ్యక్షులు ఉదయగిరి రఘు, సెక్రటరీ చంగల్ రాయులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగిందని తెలియజేశారు.
మనలో ఉన్నటువంటి
ఇమ్యూనిటీ సిస్టమ్ మనల్ని డ్యామేజ్ చేయడం.
సార్, బ్యానర్ ముందు రాని సార్ కొద్దిగా.
చాలా ఆశ్చర్యంగా ఉంటుంది సార్. అంటే లోపల అవయవాలని మన ఇమ్యూనిటీ సిస్టమే దెబ్బతీయడం అనేది ఇది ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. ఓకేనా?
ఓకే.
Thank you. అనుకోని అతిథి మీకు.
దేవుడు ఇచ్చినారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ దామోదరం, కన్సల్టెంట్ రుమటాలజిస్ట్. లాస్ట్ 15 ఇయర్స్గా ఇక్కడ రుమటాలజీ సేవలు అందిస్తున్నాను. స్థానిక శుభోదయ రుమటాలజీ సెంటర్, రాయలసీమ. నేను మొదట రుమటాలజిస్ట్ని. ఈ రుమటాలజీ అనే వ్యాధుల మీద చాలా మందికి అవగాహన ఉండదు. రుమటాలజీ అనేది మన బాడీలోని ఆటోఇమ్యూన్ డిజీజ్. అంటే ఆటోఇమ్యూన్ అంటే మన బాడీలోని వెపన్స్ ఎటువైనా ఉన్నాయా వాళ్ళ దగ్గర, అటువంటి వాళ్ళు అంటే వాళ్ళు సిఎస్ఎఫ్ సెలెక్ట్ తీసుకుంటారు. అదేవిధంగా మన బాడీలో కూడా ఆ వ్యవస్థ అనేది ఉంటుంది అనమాట. అటు ఆటో ఇమ్యూన్ అంటే ఫస్ట్ ఈ తెల్ల కణాలంతా
సార్, జమాల వాళ్ళు పెట్టి.
రండి రఘు. ఇచ్చే వాళ్ళు తీసుకుంటే
సార్ దగ్గర తీసుకుందాం. తీసుకున్నాం.
Thank you.
ఆయన
మా పెద్ద ఆయన సార్, మాకంటే పెద్దది శ్రీనివాసపురం వాటర్.
ప్రసాద్.
వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ దీనికి మూల కారణమైనటువంటి రెడ్డప్ప గారిని మరి ఒకసారి అభినందిస్తూ, ఇక్కడ ఈ ప్రోగ్రాంను చేపట్టినటువంటి శుభోదయ రుమటాలజీ సెంటర్ డాక్టర్ దామోదరం గారిని ఇక్కడ వాకర్స్ తరఫున మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఈ అవేర్నెస్ క్రియేట్ చేసిన దానికి. భవిష్యత్తులో మరెన్నో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని, అందుకు మీకు ఆ దేవదేవుడు అన్ని శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
Thank you sir.